Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? అందరినీ అడిగానని చెప్పండి. ఈరోజైతే నేను మన Kakinada లో ఉన్న m and W saloon అయితే విజిట్ చేసేసాను. ఇక్కడ ఏంటంటే మనకి skin care, hair care, makeup ఇలా అన్నింటికి సంబంధించి సర్వీసెస్ ఉన్నాయన్నమాట. నా ఫేస్ అయితే చాలా ట్యాన్ అయిపోయింది అండ్ డెడ్ స్కిన్ ఉంది, లైట్గా పిగ్మెంటేషన్ కూడా స్టార్ట్ అవుతుంది అని అనిపించింది అనమాట. వెంటనే నాకు ఈ సెలూన్ గురించి తెలియగానే వన్స్ విజిట్ చేశాను అనమాట. సో ఇక్కడ ఏంటంటే రిసీవింగ్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. అండ్ ఇక్కడ ఏంటంటే మెయిన్లీ నేను విజిట్ చేయడానికి రీజన్ ఏంటంటే అడ్వాన్స్ టెక్నాలజీతో ఎస్థెటిక్ ట్రీట్మెంట్స్ అయితే చేస్తున్నారనమాట. అంతేకాదు వీళ్ళు యూజ్ చేసే ప్రొడక్ట్స్ అన్నీ కూడా expensive medical products and permanent solution అనేది మనకి ఉంటుందని అయితే ఇక్కడ తెలుసుకొని వచ్చాను నేను. అంటే మనం టెంపరీగా చాలా చేయిస్తూ ఉంటాం, లైక్ ఫేషియల్స్ కానీ ఫేస్ ప్యాక్స్ కానీ ఏదైనా సరే ఒక కొన్ని రోజులు ఉంటుంది, మళ్ళీ మన స్కిన్ అనేది నార్మల్ అయిపోతూ ఉంటుంది. రెగ్యులర్ రెగ్యులర్గా చేయించాలి అన్నా కూడా నాకైతే అస్సలు కుదరదు. బట్ అలాంటి పర్మనెంట్ సొల్యూషన్ ఉంది మీ స్కిన్కి సంబంధించి అని తెలిసినప్పుడు నేను కూడా తెలుసుకుందామని వన్స్ అయితే విజిట్ చేశాను. అయితే మేడంని మీట్ అయ్యాను, నందిని మ్యామ్. నేనైతే నా స్కిన్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ అవన్నీ కూడా చెప్పాను. నా ఫేస్ పైన ఇలా ఉంది, సో ట్యాన్ ఉంది అలా అని చెప్పేసి మేడం కూడా వన్స్ చెక్ చేసి నా స్కిన్కి తగ్గట్టు హైడ్రా ఫేషియల్ని సజెస్ట్ చేశారనమాట. సో రూమ్ ఇక్కడ వా వాళ్ళు చాలా హైజీనిక్గా నీట్గా మెయింటైన్ చేస్తున్నారని అయితే నాకు అనిపించింది. నేను డైరెక్ట్లీ విజిట్ చేశాను కాబట్టి. ఇంకా నా ట్రీట్మెంట్ అయితే స్టార్ట్ అయింది. ఇప్పుడు వచ్చేసి నాకు చేస్తున్నారు hydra facial treatment అనమాట. లైక్ ట్రీట్మెంట్ అంటే మనకి ఏంటంటే ఇది ఒక హాఫ్ అన్ అవర్ అలా ఉంటుందన్నమాట. త్రీ స్టెప్స్ వైజ్ నాకైతే చేస్తూ ఉన్నారు. బట్ దీనివలన చేయించుకోవడం వలన చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయన్నమాట.
మేడం, కళ్ళు ఓపెన్ చేయకండి. ఒక Thin layer apply చేస్తాను, ఎందుకంటే ఐస్ పైన కూడాను డార్క్నెస్ ఉంటుంది, అండర్ ఐస్ ఏమో రింకిల్స్ ఉంటుంది కదా, దాన్ని టైట్ చేస్తుంది.
Okay ma'am. Okay.
అంటే థిన్ లేయరే ఎక్కువగా. ఓపెన్ చేయకండి.
hydra facial అనేది ఏంటంటే మెయిన్ మనకి ఫేస్ అనేది డీప్ క్లెన్జింగ్ చేస్తుంది. మన ఫేస్ పైన ఉన్న డెడ్ డెడ్ స్కిన్ ఏదైతే ఉంటుందో అది రిమూవ్ చేస్తుంది. అండ్ అలాగే మన స్కిన్ హైడ్రేటింగ్గా ఎప్పుడు గ్లోయింగ్గా ఉంటుందన్నమాట. సో ఇది నాకు బెస్ట్ అని అనిపించింది. hydra facial వలన మనకి ఏంటంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి.
మన ఫేస్కి ఇది ఒక రిఫ్రెషింగ్ ఫీలింగ్ ఇస్తుంది.
మనకి పింపుల్స్ రాకుండా, పిగ్మెంటేషన్ రాకుండా కూడా చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట.
సో అంతేకాదు, ఇక్కడ సర్వీసెస్ అన్నీ కూడా నాకు బడ్జెట్ ఫ్రెండ్లీ అని అనిపించింది. ఇంకా మీరు మీ స్కిన్కి సంబంధించి, హెయిర్కి సంబంధించి చాలా ఉన్నాయి. వన్స్ అయితే మీరు విజిట్ చేస్తే మీకు కూడా తెలుస్తుంది అనమాట. నా hydra facial అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఫ్రెండ్స్, చూసారు కదా, నేనైతే hydra facial అయితే చేయించుకున్నాను. ఇక్కడ మేడం అయితే మాత్రం సర్వీస్ సూపర్ గా చేస్తున్నారు. అండ్ స్టెప్ బై స్టెప్ అంటే మన స్కిన్ కి తగ్గట్టు ఇక్కడ ఏది తీసుకుంటే బాగుంటది అనేది ఫస్ట్ మనకి క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తారనమాట. అంతేకాదు, ఇక్కడ సర్వీసెస్ అంతా కూడా మనకి బడ్జెట్ ఫ్రెండ్లీగానే ఉంటాయి. అండ్ నా ఫేస్ గ్లో చూసారు కదా మీరు, ఇంకొక టూ డేస్ లో ఇంకా మంచి గ్లో వస్తుంది అనుకుంటా కదా మేడం.
అవును, కరెక్ట్.
అండ్ ఇక్కడ రిసీవింగ్ కూడా సూపర్ గా ఉంటుంది. అండ్ నాకైతే చాలా బాగా నచ్చింది. ఓన్లీ స్కిన్నే కాదు, మీకు హెయిర్ కి సంబంధించి, బ్రైడల్ కి సంబంధించి మేకప్స్ కూడా ఉంటాయా మేడం? ఇంకా ఏమేమి సర్వీస్ ఉంటాయి?
అవును, ఉంటాయి. Hydra facials, advance chemical peels, laser hair removal, micro needling, P R P treatment, hair and skin కూడా ఉంది.
ఓకే
ఇంకా అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ ఇంకా ఇంక్లూడ్ చేస్తాం.
ఓకే చూసారు కదా, నన్ను చూస్తే మీకు అర్థమైపోతుంది. సో డెఫినెట్లీ వన్స్ మీరు m and W saloon ని తప్పకుండా విజిట్ చేయండి. సో వీడియో లైక్ చేసి మీకు తెలిసిన వాళ్ళందరికీ తప్పకుండా షేర్ చేయండి.